నాలుగు వందల సంవత్సరాలు అన్యమతస్తులు పాలించినా కూడా చెక్కు చెదరని ధర్మం మనది.
కరెక్ట్. అది అది మనవాళ్ళు చేస్తున్నారు అది.
దాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మనాళ్ళు మనాళ్ళే భ్రష్టు పట్టిస్తున్నారు.
That is అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా డబ్బులు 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 తప్ప ఇంకా అసలు ఆలోచన లేదండి.
ఇంకొక ఆలోచన లేదు.
ఇప్పుడు గమ్మత్తు, మొన్న ఈ మధ్య నేను ఫోర్ ఫైవ్ మంత్స్ కింద చూశానండి ఒక వీడియోలో. ఆ వీడియో ఏమిటంటే అట ఆటో రిక్షా పోతాయిందండి. సో ఆటో రిక్షా వెనకాల కనపడుతుంది ఇదేదో, ఆ వెనకాల ఏమిటంటే ఒక message, please do not sound horn, Hindus are sleeping.
అబ్బా!
ఏమండి
సూపర్ అండి. విజిలేయాలండి నిజంగా.
అంటే హిందూ don't don't sound horn, ఎందుకంటే బాగా సో హార్న్ గీర్న్ నాయిస్ చేయొద్దండి బాబోయ్, మన వాళ్ళందరూ నిద్రపోతున్నారు, వాళ్ళని కాస్త అట్టాగా ఉంచండి సార్.
విజిలేయాలసలా. అదే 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 అదే. ఆ! ఆ! అది. అది. అది.
అరే ఏం మెసేజ్ సార్ అది.
అస్సలు ఈల ఈల ఎయాలి సార్ అసలా. నిజంగా ఆడు ఆడి హ్యాట్స్ ఆఫ్ నిజంగా.
సో అటువంటి పరిస్థితిలో ఉన్నామండి.
అబ్బా!
ఇంత నిద్రపోతున్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళైనా అడ్వాంటేజ్ తీసుకుంటారు, ముస్లిమ్స్ తీసుకుంటారు, క్రిస్టియన్స్ తీసుకుంటారు. మన మదర్ల్యాండ్ని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడలేకపోతే ఎవరు కాపాడతారు?
అది. ఈ భూమంతా ఏమైంది సార్? రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల భూమంతా ఏమైపోయింది?
That is main problem అండి. ఇప్పుడు కూడా
ఇరవై ఏడు ఎకరాలు అవ్వడం ఏంటి sir?
two hundred fifty square kilo ఆ రోజు ఆ రోజుల్లో మైల్స్ మైల్స్ ఉండేది.
కిలోమీటర్స్. మైల్స్. ఆ!
ఇప్పుడు twenty seven point five square kilometres.
Kilometre.
ఏమండి one point six one point six kilometres is one mile అండి.
అబ్బా! అవును.
సో అక్కడ చూశారంటే two hundred fifty times one point దాదాపు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ కిలోమీటర్స్ ఆ టైంలో ఉంది.
అవును.
దానికి ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్కి వచ్చిందండి. అంటే గవర్నమెంట్ తర్వాత గవర్నమెంట్, గవర్నమెంట్ తర్వాత గవర్నమెంట్ సబ్జా చేసుకుంటూ కూర్చున్నారు మన ల్యాండ్స్ని.
ఆ!
ఒక్కళ్ళు కూడా తెలియదు, ఒక్కళ్ళు కూడా దాని గురించి ఆలోచించట్లేదండి, ఒక్కళ్ళు కూడా క్వశ్చన్ కూడా చేయట్లేదు అనమాట. ఇప్పుడు మన పాయింట్ ఏమిటంటే ఏమిటి ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు అందరూ రాజకీయాల్లో ఉండాలి, అదేం సందేహం.
యెస్. అవును. సార్ హిందువుల్ని ఎవరు శాసిస్తున్నారు సార్ ఇప్పుడక్కడ? అది నాకు అంటే నాకు అర్థం కావట్లా. మిమ్మల్ని తిరుమలలో మీటింగ్ పెట్టకుండా ఆపిన శక్తి ఎవరు?
తిరుమలలో ఒక మాఫియా ఉందండి, హిందూ మాఫియా.
ఆ!
హిందూసే హిందూసే మాకు తెలుసు వాళ్ళు.
అచ్చా! హిందూసే. ఓకే. అచ్చచ్చా!
వాళ్ళు ఎప్పటి నుంచో. యాక్చువల్లీ ఏమైందంటే, మీరు మా వెబ్సైట్ చూశారు కదా, మేము
అవును. అవును.
బాల సంస్కార్ కేంద్రాస్ అని పెట్టామండి, దాదాపు టూ హండ్రెడ్ ఉన్నాయి.
ఓకే.
సో మేము ఎవ్రీ డే ఏదో ఒక పోస్ట్ చేస్తూనే ఉంటాం. Three hundred sixty five days save టెంపుల్స్లో ఒక పోస్ట్ ఉంటానే ఉంటుంది.
ఆ! ఓకే.
ఒకసారి ఏం చేసామంటే, ఒకసారి కాదు ఎప్పుడైనా, ఇప్పుడు ఈ ఫలానా బాల సంస్కార కేంద్రాలు ఏదైనా చేశారనుకోండి. సో ఏం చేస్తామంటే ఆ బాల సంస్కార కేంద్ర పిల్లలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళ పిక్చర్లు కూడా పెడతామండి. ఇదంతా దాని గురించి వీళ్ళు అది తర్వాత కింద మేము అన్నిట్లో కూడా if you are interested you can donate money అని కింద పెడతామండి.
ఆ! ఆ! ఓకే. అవును.
సో ఒక మహానుభావుడు ఇన్ తిరుపతిలో అది చూసి, ఆ పిక్చర్ చూసి, ఆ పిక్చరు ఎందుకంటే తిరుపతిని గురించి రాసినప్పుడు ఆ తిరుపతి వాళ్ళే ఉంటారు కదా, ఒక అమ్మాయిని పట్టుకుని ఆ అమ్మాయి, అమ్మ నీ పిక్చర్ ఉంది ఇందులో, కిందేమో డొనేషన్స్ యాక్సెప్టెడ్ అని ఉంది, అంటే వీళ్ళంతా డొనేషన్ కలెక్ట్ చేస్తున్నారు, నీ పిక్చర్ పెట్టుకుని వీళ్ళు డొనేట్ మీ మీ పిక్చర్ పెట్టి వాళ్ళంతా డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, కాబట్టి మీరు ఫైల్ చేయండి, ఈ డబ్బులు నాకు రావాలని నా మీద ఫైల్ చేయించారండి.
ఓకే. ఆ! ఆ!
నా మీద కేసు ఫైల్ చేశారు.
ఆ!
ఏది డబ్బుల కోసమని ఈ అమ్మాయి చేత ఫైల్ చేయించారనమాట. సో అది తర్వాత ఏదో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఏదో మొత్తాన్ని. పాయింట్ ఏమిటంటే అప్పటి నుంచి కూడా మా మీద దా ఎందుకంటే వాళ్ళు తప్ప హిందూ మతాన్ని గురించి మాట్లాడడానికి ఎవరికీ అధికారం లేదు.
ఆ! కరెక్ట్. మీ మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఓహో!
ఏదన్నా తిరుపతిలో ఏదన్నా యాక్టివిటీ అవ్వాలంటే వాళ్ళ పర్మిషనే కావాలి.
ఆ!
వాళ్ళ పర్మిషన్ లేకపోతే ఇటువంటి అడ్డులన్నీ పెడతారు. అతను లీగల్ ఒక డిగ్రీ కూడా ఉంది, మాట్లాడితే పటక్కన ఫైల్ చేస్తారు మీ మీద.
ఆ!
మీరు ఏం చేయకపోయినా సరే, అక్కడ నుంచున్నా సరే, మీరు నుంచోకపోయినా సరే మీ మీద ఫైల్ చేసేస్తాడు ఆయన.
కేసిస్తారు. ఆ!
అప్పుడు ఏమనుకుంటారు ఎవరి సిటిజన్ ఏమనుకుంటారు, అబ్బో నాకెందుకు గొడవ అని.
అంతే గదా! అవును.
సో అలా డిస్కరేజ్ చేసేస్తారనమాట.
ఆ! ఓకే. ఓకే.
సో అది అది పరిస్థితి అయింది.
సార్ ఈ తిరుమల లడ్డులో కల్తీ కూడా ఈ కోవలోనే అనుకోవచ్చా సార్? అంటే ఇప్పుడు ఈ లులు మాల్ గాని, ఈ ముంతాజ్ హోటల్ గాని, ఈ లడ్డు కల్తీ గాని ఇది కూడా అలాంటిదేనా?
అంటే ఇప్పుడు అది అది జ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగింది ఇది.
దాడియేనా మన హిందూ ధర్మం మీద?
అంటే ఇప్పుడు దాని గురించి డెఫినెట్గా ఏదో సినిస్టర్ ప్లాన్ ఉందండి.
ఓకే.
లేకపోతే ఇప్పుడు ముందు రెండు థింగ్స్ ఎప్పుడు కూడా డబ్బులు డబ్బులు తప్ప మన వాళ్ళు ఎవరు దేని గురించి ఆలోచించరు.
హ్మ్. ఆలోచించరు. అది ఫిక్స్.
ఇప్పుడు ఎక్కడ డబ్బులు మనం సేవ్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకున్నది మనం ఎలా తినొచ్చు అది చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కల్తీ తీసుకొచ్చామంటే దాదాపు సగం పర్సెంట్ సగం రేటుకు వస్తుంది కాబట్టి మనం అది కబ్జా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరికి తెలుస్తుంది లడ్డూలు నిజంగా ప్యూర్ గీనా అది తెలియదు కాబట్టి సో చేసేద్దామని చేస్తారు. బట్ నా నా ప్రాబ్లం ఏమిటంటే ఎవరైతే లడ్డూలు చేస్తున్నారో వాళ్ళకి తెలియదండి అది.
బ్రహ్మాండంగా తెలుసు. సార్ కిలో ఘీ బహిరంగ మార్కెట్‌లో ఐదు వేలు, ఆరు వేలు దొరుకుతుంది సార్.
ఉంటుంది four four hundred rupees four four ఎట్లా వస్తుంది?
four హండ్రెడ్‌కి కిలో ఎట్లా వస్తది సార్ అసల?
ఇప్పుడు ఈ ప్రీస్టులు కానీ ఈ cooks who are making laddus వాళ్ళు ఎందుకు అలర్ట్ చేయలేదు అంటే వాళ్ళకు కూడా ఏమైనా పాత్ర ఉందా ఇందులో? వాళ్ళు నిజంగా హిందూనా ఆర్ క్రిస్టియన్సా ఆర్ వాళ్ళని సప్రెస్ చేశారా? ఇప్పుడు మనం కుక్గా ఉన్నప్పుడు ఆ స్మెల్ని బట్టి మీకు తెలిసిపోతుంది కదండి.
ఎంతసేపండి.
ఇప్పుడు మనకే తెలుసు, అటు కుక్కుడికి తెలీదా?
ఆ! మరి ఉందలో అది.
సో అటువంటిది ఇప్పుడు చూసే దాన్ని చూడంగానే చెప్పేస్తారు.
వాళ్ళు చూసి చెప్పేస్తారు. ఆ!
వాళ్ళు స్మెల్ కూడా చేయవసరం లేదండి, ఆ లడ్డు షేప్ని బట్టి తెలిసిపోతుంది అది.
చెప్పేస్తారు. అవసరంలా.
అది ఎందుకు చేయలేదు అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ అండి.
కరెక్ట్.
దాని గురించి ఎవరు మాట్లాడలేదు, మరి ఎందుకో తెలియదు.
ఆ!
ఎందుకంటే వీళ్ళు ఎందుకు అలౌ చేయలేదు అనేది ఎవరు ఇంతవరకు అనలేదు.
అవును.
వీళ్ళని ఎస్ఐటి సిట్ ఇన్వెస్టిగేట్ చేస్తుంది అనేది అంటున్నారు.
అవును. అవును. ఆ!
సో అది ఒక ఇట్లాంటి ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయండి.
హ్మ్.
సో మనం ఏం చేయాలి? ఈ పుణ్యక్షేత్రం డిక్లేర్ చేయాలని ఉంది.
కాపాడు.
అంటే పుణ్యక్షేత్రం ఏం చేయాలి, పుణ్యక్షేత్రం ఏం ఉండాలి, ఏం ఉండకూడదు.
ఆ! ఆ!
ఎందుకంటే ఇప్పుడు పుణ్యక్షేత్రం వల్ల ఏం సమస్యలు కొన్ని సమస్యలు కొన్ని తీరాలి కదా.
అవునండి. అవును.
అందుకని మనం ఏమంటున్నామంటే ఇది ఈ కారిడార్ని పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేస్తే ఏముండొచ్చు ఏముండకూడదు అక్కడ.
చేయండి. ఆ! అది.
First thing, any illegal churches కానీ మాస్క్ కానీ ఇల్లీగల్గా అంటే ఏమి పర్మిషన్ లేకుండా కట్టిన వాళ్ళని డెమలిష్ చేయటం ఇమీడియట్లీ.
constructions. ఆ! ఇప్పుడు సుప్రీం కోర్ట్ తీర్పు ప్రకారం ఆల్రెడీ ఒక వంద ఉన్నాయంటున్నారు కదా సార్. వంద అక్రమ కట్టడాలు.
వంద వంద ఉన్నాయండి, ఉండాలి, ఖచ్చితంగా పూర్తి చేయాలి.
కూల్చారా మరి? కూల్చారా వాటిని?
ఎందుకంటే లేదు లేదు ఏప్రిల్ థర్టీయత్ అండి, ఈ సంవత్సరం ఏప్రిల్ థర్టీయత్ సుప్రీంకోర్టు బ్రహ్మాండమైన జడ్జిమెంట్ ఇచ్చిందండి.
ఆహ్, కూల్చారా ఒకటన్నా? తీర్పు ఇచ్చింది. అవును.
ఏమని? Every illegal structure, whether it is temple, whether it is church, whether it is mosque, they should be demolished, period.
right.
ఇంకా అసలు వాళ్ళు ఏం కండిషన్ లేవండి.
ఆ!
ఇల్లీగల్ అనగానే పర్మిషన్ తీసుకోకపోతే లెక్క ప్రకారం ఏదైతే రూ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం కనుక తీసుకోకపోతే డెమలిష్ చేయమని ఎమ్మటే చెప్పేసిందండి.
కూల్చిప సూపర్. ఆ!
అలాగే తర్వాత ఏంటి, మన వాళ్ళు రెగ్యులరైజేషన్ అని ఒకటి మొదలుపెట్టారు.
అవును.
ఏదో డబ్బులు ఇస్తారు, లేదు ఓకే మాకు పర్మిషన్ ఇచ్చామన్నట్టుగా వాళ్ళని ఎలవ్ చేస్తారు. అది కూడా ఉండటానికి వీల్లేదని చెప్పిందండి సుప్రీంకోర్టు.
అచ్చా! ఆ!
ఇంకోటి హైకోర్టును కూడా కాస్త ఫోర్సిబుల్గా రాసింది. హైకోర్టు వాళ్ళు కూడా కేసుల్ని ఎమ్మటే పరిష్కరించండి, వెయిట్ చేయొద్దు అని వాళ్ళకు కూడా అంత అంత గొప్ప జడ్జిమెంట్ మనం చూడలేదండి.
పరిష్కరించండి. ఓకే. ఆ!
అది ఇదంతా కూడా పంపామండి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన టూడా అంటే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళందరికీ పంపామండి. ఒక్కడు కూడా పట్టించుకోవట్లేదు.
కాదండి. పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మ పరిరక్షకుడు అవతారం ఎత్తారు గదా!
అవతారం
మరి ఆయనేం చేయట్లేదా? ఆయన్నడిగారా ఏమన్నా?
మేము ఉత్తరాలు రాసి మనకి డైరెక్ట్ కాంటాక్ట్ లేదు.
అచ్చా!
ఉత్తరాలు మాత్రం at least every one month నేను రాస్తానే ఉన్నాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అసలు అంటే ఆయన పరిస్థితి ఎలా ఉందో మనకు తెలీదు.
ఓకే.
ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాబట్టి ఆయనకి ఎక్కువ అధికారం ఉండదు.
రైట్.
బట్ కాకపోతే ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ కదా, అబౌట్ ఫోర్ ఫైవ్ మంత్స్ కిందట ఒక జీవో పంపారండి. ఏమని? అందరు కలెక్టర్కి ఈయన ఆర్డర్ చేశారు, అందరు కలెక్టర్స్ ఎవరైతే ఎన్నైతే ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ఉంటాయో మీ డిస్ట్రిక్ట్లో ఎమ్మటే లిస్టు ప్రిపేర్ చేసి మాకు సబ్మిట్ చేయండి అని రాశారండి.
పరిధిలో. Very good.
బ్రహ్మాండం కదా.
ఆ! అద్భుతం.
టెన్ డేస్ తర్వాత విత్డ్రా చేసేసుకున్నారండి.
అబ్బా!
అంటే ఎంత ప్రెషర్ వచ్చిందో మీరు ఇమాజిన్ చేయండి. బట్ ఈయన ఏమన్నారు? నా ప్రాణం ఇస్తాను సనాతన ధర్మాలు.
అవును.
ఏమండి అంటే మరి ప్రాణం ప్రాణం ఇప్పుడు ప్రాణం డెఫినేషన్ ఏదో మనం ఆయన దగ్గర పట్టుకోవాలి,
అన్నాడు. అవును. అది తీసుకోవాలి. కొత్తది తీసుకోవాలి.
మనకు తెలియదు ఏమిటో.
<laughs>
అంటే ఇప్పుడు హిందువునేనండి కాంప్రమైజ్ అయ్యేది.